హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి కార్తీక మాసం చివరి సోమవారం కాబట్టి మేము ఈరోజు అయితే ఏడుపాయల గుడికి అయితే వచ్చామండి. ఏడుపాయల గుడి చూడండి, ఇక్కడైతే వాటర్ పోతున్నాయి. ఎంట్రన్స్లో మీరు చూసినట్టయితే ఎంట్రీ చూశాను. ఇక్కడైతే వాటర్ పోతున్నాయి చూడండి. అసలు చూడండి వాటర్ అయితే ఎలా కొండల మించి ఎట్లా పోతున్నాయండి. అన్ని రాళ్ళండి, చుట్టూ ఎటు చూసినా కొండలు రాళ్ళే కనిపిస్తున్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో, కొండ మీద కొండ అలా కొండ మీద అలా ఉన్నాయండి. చూడండి అక్కడ వాటర్ ఇక్కడ నుంచి కూడా వస్తున్నాయండి. అండి ఇక్కడైతే కొత్తగా గుడి కడుతున్నారండి. కింద పిల్లర్స్ పోసి, కింద వాటర్ పోతున్నాయి కాబట్టి పిల్లర్స్ పోసి పైన అయితే గుడి కడుతున్నారు. ఇంకా ఎటువంటి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించలేదండి, ఇంకా ఇంకా కడుతున్నారు. అది వచ్చేసి చూడండి వాటర్ వచ్చేసి ఆ రాళ్ళ మధ్యలో ఎంత బాగా పోతున్నాయండి. ఇది వచ్చేసి గుడికి అయితే ఎంటర్ అవుతున్నామండి. లోపలికైతే అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం అయితే వెళ్తున్నా. అమ్మవారు వచ్చేసి ఇక్కడ వనదుర్గాదేవి మాత అండి. చూడండి మీరే వాటర్ అన్ని చుట్టూ రాళ్ళ మధ్యలో ఎలా వాటర్ పోతున్నాయో వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలామంది జనాలు ఉన్నారండి ఇక్కడ. చాలామంది జనాలు వచ్చేసి నది స్నానం చేసేసి ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. చూడండి ఇక్కడైతే వీళ్ళైతే దీపాలు వెలిగిస్తున్నారండి ఇక్కడ. ఇది వచ్చేసి మంజీరా నది అంటండి. ఇక్కడైతే వాళ్ళ స్థానికులు అయితే చెప్పారండి. అంటే వాటర్ అయితే చూడండి ఎంత ఫ్లో దగ్గర నుండి అయితే చాలా చాలా బాగుందండి. అక్కడ నుండి ఇక్కడ ఫ్లో అవుతున్నాయండి వాటర్ వచ్చేసి. చుట్టూ ఎటు చూసినా వాటరే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏడుపాయల గుళ్ళు అయితే ఎటు చూసినా వాటర్ ఉంది. అవన్నీ చూసిన తర్వాత మా వారితో అయితే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. మా వారితోనే, మా వారి చేతనే వెలిగిస్తున్నాను. చూడండి వెలిగించిన తర్వాత మళ్ళీ వాటర్ అయితే నేను అట్లానే చూస్తూ ఉండిపోతున్నాను ఫ్రెండ్స్, ఈ వాటర్ చూస్తూ. తర్వాత గుడికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఏదో విగ్రహం ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. అక్కడైతే అందరూ కొబ్బరికాయ కొట్టి దర్శనం అయితే చేసుకొని పూజలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి మీరే. అసలు నేనైతే మొదటి మొదటిసారి చూస్తున్నాను ఫ్రెండ్స్ ఈ గుడిని అయితే. గుడి అయితే మొదటిసారి చూస్తున్నాను. చాలా చాలా బాగుంది. నేనైతే దర్శనం అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇలా వీడియోస్ తీస్తున్నాను చూడండి. ఎన్ని కోతులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు చాలా కోతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. అసలు కవర్లు అయితే లాక్కొని పోతుంది ఫ్రెండ్స్. చేతిలో ఉంటే కవర్లు ఎంతమంది చేతిలో ఉన్నా లాక్కొని పోతుంది.
గుళ్ళో పంతులు దర్శనం అయిన తర్వాత పంతులు గారిని అయితే ఒక విషయం అయితే అడిగానండి. ఆ విషయం ఏంటి అనేది మీకు తర్వాత వీడియోస్లలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే మన వీడియో అయితే ఫుల్గా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ చూడండి. అయితే ఇక్కడైతే స్నానాలు కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే కేశఖండ అంటే మన తిరుపతిలో ఎలా ఉంటుందో, శ్రీశైలంలో ఎలా ఉంటుందో కళ్యాణ కట్టలాగా ఇక్కడ కూడా అలా కళ్యాణ కట్ట అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇక్కడైతే కళ్యాణ కట్ట అయితే ఏర్పాటు చేసి తలనాలు ఇచ్చుకున్న తర్వాత ఆ నదిలో అయితే స్నానం చేస్తారండి. ఇక్కడైతే దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ, చూడండి మీరే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే లడ్డు ప్రసాదాలు అయితే తీసుకొని వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. లడ్డు ప్రసాదాలు తీసుకొని బయలుదేరుతున్నాం. చూడండి, ఇక్కడైతే టెంట్ హౌస్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఎవరైనా భోజనాలు పెట్టుకుంటారు కానీ అంటే పుట్టెంటుకలు కొన్ని మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఇక్కడ టెంట్లు వేసి ఇట్లా భోజనాలు వండుకోవడానికి అయితే వస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇవన్నీ అయితే దొరుకుతూ ఉంటాయి. మధ్యలో మేము ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఆగాం ఫ్రెండ్స్. చూడండి, వాటర్ అయితే ఈ నది అనేది ఎలా పారుతుందో చూడండి. మూడు బ్రిడ్జ్లు అయితే ఉంటాయండి. ఇక్కడంతా నదీ ప్రాంతం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అసలు రాళ్ళ మధ్యలో అసలు ఆ నీళ్ళు అనేవి పోతుంటే చూడటానికి ఎంత అందంగా ఉందో ఫ్రెండ్స్. చాలా చాలా బాగా చాలా బాగుంది. ఈ వాటర్ అనేది ఏడు ద్వారాలు గుండా పోతుందంట ఫ్రెండ్స్. ఏ ఏడు ద్వారాలు గుండా పోతుందంట. అందువల్ల ఏడుపాయల గుడి అని పేరు వచ్చిందని ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే రాళ్ళ మధ్యలో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన ఈ గుడి పైన మునిరాస్వామి, రేణుక ఎల్లమ్మ గుళ్ళు కూడా ఉంటాయంట ఫ్రెండ్స్. ఒక్కరైతే వెళ్ళలేమంట అక్కడికి. సో జాతరలు జరుగుతాయంట ఫిబ్రవరి మాసంలో. ఆ టైంలో అయితే చాలామంది వెళ్తారంట. అటవీ ప్రాంతం అంట ఫ్రెండ్స్ పైన అంతా. అందుకే మేమైతే వెళ్ళలేకపోయాము. చూడండి ఫ్రెండ్స్, వాటర్.